అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. నేను ఎంతగానో ఇష్టపడి తెప్పించుకున్న ఈ శారీ మొన్న అమ్మవారికి పూజలో పెట్టిన శారీ మీరందరూ చూశారు కదండి. నాకు పండుమిర్చి రంగన్న ఇలా కొన్ని కొన్ని రంగులు ఇలా సింపుల్గా ఉన్నవి చాలా ఇష్టం అండి. లైట్ వెయిట్ శారీస్ నేను ఎక్కువ కట్టుకోవడానికి ఇష్టపడుతుంటాను. ఈ మంగళగిరి శారీస్ అనగానే నాకు ముందు నుంచి కూడా డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ చాలా ఇష్టం. ఎందుకంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పెద్ద పెద్ద శారీస్ కాస్ట్లీవి ఎప్పుడో కానీ కొనుక్కోవడానికి ఇష్టపడనండి. ఎందుకంటే వేల రూపాయలతో కొన్నా అవి అల్మార్లో అలాగే ఉండిపోతాయి కదా. ఇలాంటివంటే భయపడకుండా కట్టుకుంటాం. ఇది కూడా నేను ఆన్లైన్లోనే తెప్పించాను. ఈ ఈ రెడ్ శారీ వచ్చేసి సవ్య కలెక్షన్స్ ద్వారా తెప్పించుకున్నానండి. ఈ రెండిట్లో కాస్త ఇదే క్వాలిటీగా మన్నికగా కనిపించింది రెడ్ శారీ. ఈ పర్పుల్ శారీ కాస్త పల్చగా కాస్త క్వాలిటీ లేనట్లుగా మాకైతే కనిపించింది. రంగు అయితే చాలా బ్రైట్గా ఉందండి. ఏదేమైనా నేను ఇలా తమిళనాడు ట్రిప్స్ కానీ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనం సర్దుకోవడానికి కరెక్ట్గా మనకి సరిపోతాయి, లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. ఇలాంటి శారీస్ని నేను పూజలప్పుడు దేవాలయాలకి ప్రిఫర్ చేస్తాను. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందని తప్పకుండా కామెంట్ చేయండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా తీసుకొని ఇలా డిజైన్ చేద్దామని అనుకుంటున్నాను. చేసిన తర్వాత తప్పకుండా మీకు కూడా చూపిస్తాను. సంవత్సరానికి ఒకటి లేదా రెండు శారీస్ మాత్రమే కొంటూ ఉంటానండి. ఒకటి నేను ఉంచుకున్నా, ఒకటి ఎవరైనా సరే ఒక ముత్తైదుకు కానీ నాకు తెలిసిన వాళ్ళకి కానీ ఒకటి తాంబూలంగా పెట్టి ఇచ్చేస్తూ ఉంటాను. మరికొన్ని సిల్క్ దుపట్టాస్ డిజిటల్ ప్రింట్ కూడా తెప్పించుకున్నానండి. మరొక వీడియోలో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. కొన్ని డ్రెస్సెస్ మీదకి, పట్టు డ్రెస్సెస్ మీదకి వాటిని మిక్స్ అండ్ మ్యాచ్ కింద తీసుకున్నాను. అసలు విషయానికి వస్తే మీ అందరికీ ఎంతగానో నచ్చిన ఆ దీపాలతోటి శ్రావణ మాసంలో మంగళవారం పూట మహాలక్ష్మికి ఏ రకంగా అలంకారం చేస్తున్నానో, ఎన్ని రకాలుగా వాడుతున్నానని ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చిన ఈ కలవ దీపాలు జత దీపాలండి. ఇవి నేను ఇక్కడ వైజాగ్లో గోటి సన్స్లో ఐదు సంవత్సరాల క్రితం తీసుకున్నాను. వీటిని మల్టిపుల్గా యూస్ చేస్తూ ఉంటాను. ఇందులో బియ్యం పోసి అమ్మవారిని కూర్చోపెడతాను, పాదుకలు పెడతాను. ఇలా పైన ఇంకొక పళ్ళెం పెట్టి కుంకుమార్చన చేసుకోవచ్చు. రకరకాలుగా అమ్మవారిని స్టెప్ బై స్టెప్గా పెట్టి కూడా యూస్ చేయొచ్చు. ఈరోజు నేను అలంకారంగా ఈ శంకుచక్ర దీపాలని వాడుతున్నానండి. మీలో చాలామంది నాకు మెసేజ్ చేశారు, శంకుచక్ర దీపాలు ఎక్కడ కొన్నారు అని. బెంగళూరు నుంచి మా కజిన్ అరుణ నా కోసం గిఫ్ట్ చేసినవండి ఇవి. ఈరోజు వెలిగించకుండా అలంకారానికి మాత్రమే వాడుతున్నాను. అలానే ఈ గజరాజుల్ని ఎంతో ముచ్చటగా ముద్దుగా అనిపించి తీసుకున్నానండి. ఈ గజరాజులు చక్కగా నాకు దీపాల పక్కకి, అమ్మవారి దగ్గర, అమ్మవారి పాదాల దగ్గర ఇలా నాలుగైదు రకాలుగా భలే ముద్దుగా ఉపయోగపడుతున్నాయండి. చూడ్డానికి చాలా నిండుగా కళగా అనిపిస్తున్నాయి. నేను ఏదైనా పని చేసేటప్పుడు ముందుగా లిస్ట్ రాసుకుంటాను, ముందుగా ఊహించుకుంటాను. ఈరోజు పూజకి ఇవి ఇవి వాడాలి, అమ్మవారికి ఇరువైపులా ఇలా పెట్టాలి, అమ్మవారి పాదాలని ఇలా అలంకరించాలని అనుకుంటానండి. ఈరోజు పూజలో ఈ పంచహారతిని ఏకహారతి కింద ఉపయోగిస్తాను. ఎలా చేయాలనుకుంటున్నానో, ఎలా అలంకరించాలనుకుంటున్నానో అని పూజలో అనుకున్నప్పుడు కూడా ఇలాగే లిస్ట్ రాసుకుంటానండి. అదే కాంబినేషన్స్లో ఇలా వాడడం నాకు చాలా సరదాగా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు ఈ అలంకారం చూసినట్లయితే చాలా తక్కువ ఖర్చుతో ఒక్క ఇరవై రూపాయలతో దేశవాళీ గులాబీలతో ఉట్టి తమలపాకులతో అమ్మవారికి ఎంత అందమైన అలంకారం వచ్చిందో మీరే చూడండి. ఇంకా అన్నదే ఆలస్యం, ఆలోచన వచ్చినదే తడవుగా అమ్మవారికి చకచక ఈ రకంగా ఒక నమూనా కింద అనుకున్నాను అంతే. అప్పుడు ఏ పూజ చేసినా గోమయంగా అనుకుని ఆవు పిడకని పసుపు పచ్చ కర్పూరంతో ఈ రకంగా అలికి ముగ్గు పెట్టి పూజ ప్రారంభిస్తాను. పదే పదే చాదస్తంగా ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను మీరు అనుకుంటున్నారు కదా. దేశ విదేశాల్లో ఉన్నవారు నా వీడియోస్ చూసి ఈ విధంగానే చేస్తున్నారు అని అంటే నా కళ్ళు చెమర్చాయండి. ఎక్కడో ఉన్నవారిని కూడా నా వీడియో కదిలిస్తుంది, వాళ్ళు నన్ను మోటివేషన్గా తీసుకుంటున్నారు అంటే నాకు ఎంత బాధ్యత నా మీద ఉన్నది అన్నది మీరే అర్థం చేసుకోగలరు. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా ఇది పాటించాలి అన్నది నా ఉద్దేశం అండి. అందుకనే ప్రతి వీడియోలో చెప్తున్నా, మీరెవ్వరూ కూడా మర్చిపోకుండా చక్కగా ఈ పూజ మందిరంలో అమ్మవారికి ఇష్టమైనవి, మన గోమాతని మనం కాపాడుకోవడం కోసం, మన హిందూ సంప్రదాయాన్ని కాపాడడం కోసం నేను ఈ రకంగా ప్రతి వీడియోలో మీ అందరూ మర్చిపోకుండా చెప్తూనే ఉంటాను. ఈ రకంగా చక్కగా పద్మ ముగ్గు వేసి నా దగ్గర ఉన్న బ్రాస్ ఐటమ్స్ తోటి అమ్మవారికి చక్కటి పీఠాన్ని, వెనకాల అమ్మవారికి ప్రభావల్లిని చక్కగా అంటే మకర తోరణాన్ని ఈ రకంగా ఏర్పాటు చేశానండి. ఎంత చక్కటి కళ వచ్చిందంటే ఉన్న వాటితో కూడా ఎంతో ఆనందంగా మనం అమ్మవారికి సింపుల్గా పూజ చేసుకోవచ్చు అని చెప్పి మీకు చెప్పడం. ఇందులో సమయం అస్సలు పట్టదండి. ఎంత సులువుగా అంటే వీటిని ఏ రకంగా మీకు ఏర్పాటు చేశాను. మీ దగ్గర ప్రభావల్లి లేకపోతే చక్కగా ఊడింది ఏదన్నా పెట్టుకోవచ్చు, లేదా అమ్మవారికి వెనకాల ఫ్లవర్ డెకరేషన్స్లో ఒక గ్రీన్ కలర్ స్పాంజ్ వాడతారు, దాన్ని కూడా ఆర్చ్ లాగా పెట్టి కూడా చేసుకోవచ్చు. అది ఉంటే మీరు మల్టిపుల్ టైమ్స్ యూజ్ చేయొచ్చు. ఇలా నాలాగా పూజలు ఇష్టం ఉన్న వారి కోసం చెప్తున్నాను.
తమలపాకులు ఎక్కువ ఉంటే రెండు రెండు కింద పెట్టినా చాలా చక్కగా కూర్చుంటాయండి. నేను ఎటువంటి పిన్స్ పెట్టకుండా జస్ట్ ఫోల్డ్ చేసి మాత్రమే పెట్టాను. దీపానికి ఇలా వెనకాల ఒక బేస్ లాగా పెడితేనే ఒక ఎరుపు పువ్వు పెట్టి అలా పచ్చటి ఆకు పెట్టంగానే ఆ ఇత్తడికి ఎంత కళ వచ్చిందో చూడండి, బంగారం లాగా అనిపిస్తుంది. నేను పెట్టిన దీపం కూడా చాలా చిన్న దీపం అండి, ఏమీ ఖరీదైంది కాదు. మనం ఏ రకంగా ఆలోచిస్తామో ఉన్న వాటిల్లో ఎంత అందంగా చేసుకుంటే అదే అంత వైభవంగా అందంగా కనిపిస్తుంది మీకోసం. అందుకని నేను ఇంత సింపుల్గా కూడా ఎంతో అందంగా ఎలా చేసుకోవచ్చు, అస్సలు శ్రమ పడకుండా చేసుకోవచ్చు అనమాట. మీరు స్టిక్కర్స్ పెట్టి వెనకాల చాలా కష్టపడి తాళ్ళు కట్టి అలా పెట్టకుండా నేను జస్ట్ సింపుల్గా చూపిస్తున్నా. నా దగ్గర ప్రభావళి ఉంది, మీ దగ్గర లేకపోతే మీరు కార్డ్బోర్డ్ పెట్టచ్చు, ఇలా వాల్కి ఇంకేదైనా పెట్టి కూడా మీరు సపోర్ట్ తీసుకొని అలాగే గ్రీన్ స్పాంజ్ పెట్టి పెట్టుకోవచ్చు. చక్కగా వాటికి ఇలా తమలపాకుల్ని పెట్టేస్తే అవి కనిపించకుండా మీకు చాలా చక్కగా అమ్మవారు కొట్టొచ్చినట్టుగా చక్కగా కనిపిస్తారు. తమలపాకులు పెట్టే ప్లేస్లో మీరు క్లాత్ పెట్టుకోవచ్చు, వెల్వెట్ క్లాత్ పెట్టచ్చు, ప్రభావళి లేదనుకోండి అలా గ్రీన్ స్పాంజ్ పెట్టచ్చు, కార్డ్బోర్డ్ పెట్టచ్చు. అలా మీ ఓపిక, మీ క్రియేటివిటీ, మనం ఏదున్నా లేకపోయినా ఉన్న వాటితో ఎంత కళగా మనం చేసుకోగలమన్నది మన ఆలోచన బట్టే వస్తుందండి. మీ అందరికీ కూడా అమ్మవారు చాలా చాలా ఇష్టపడి చాలామంది అడిగారు, ఎక్కడ కొనుక్కున్నారు స్వప్న, మీ అమ్మవారు చాలా ముద్దుగా అందంగా ఉన్నారని. నేను బెంగళూరులో చిక్పేటలో తీసుకున్నానండి. నేను విగ్రహాలు కొన్నప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాను. విగ్రహాలు ఎప్పుడు కూడా స్పష్టంగా నవ్వుతూ యోగముద్రలో కానీ చిరుమందహాసంతో కానీ ఉన్నట్లుగా మనం ఎంచుకోవాలి. వాటి రూపురేఖలు, కాళ్ళు, చేతులు అన్నీ కూడా చక్కటి పొందికగా వాళ్ళు తీర్చిదిద్దారన్నది తప్పకుండా శ్రద్ధగా చూసుకోవాలండి. మీరందరూ కూడా ఇవన్నీ పాటిస్తారని మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఎప్పుడు విగ్రహాలు కొన్నా కూడా ప్రతినిత్యం మనం చూసి పూజ చేసుకుంటాం, ప్రతినిత్యం కూడా దర్శనం చేసుకుంటాం. కాబట్టి మనం ఎలాంటి వదనాన్ని అయితే చూడగలుగుతున్నామో అలాంటి ప్రశాంతత మనలో కలుగుతుంది. కాబట్టి విగ్రహాలు ఎప్పుడూ కూడా చక్కటి రూపురేఖలతో ఉండాలి. ఎంత సింపుల్గా చూడముచ్చటగా అలంకారం చేస్తామో మన మనసు అంత ప్రశాంతంగా అంత సంతోషంగా ఉంటామండి. మీ అందరికీ కూడా ఈ అలంకారం నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ కూడా చాలా సులువుగా అందరూ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కావలసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ స్వప్న.